దాహంగా ఉన్నాడనే మాట చాలా బాధ కలిగిస్తుంది. ఒకసారి ఆలోచించండి, లోకానికి దాహం ఇచ్చే దేవుడు, లోకములో జలమిచ్చిన దేవుడు, ఈ సృష్టికర్త, సముద్రాలను జీవరాశులను సమస్తమును సృజించిన దేవాది దేవుడు ఆ సిలువ మీద దాహం అని అంటే, నేను ఒక సాక్ష్యం ఇచ్చాను, ఒక, ఒక సాక్ష్యం విన్నాను. ఆ, ప్రసన్న బోల్డ్ అని. యాక్చువల్గా ఆమె ఎక్కువ క్రిటిసైజ్కి గురవుతూ ఉంటది. అంటే ఆమెను విమర్శించే వాళ్ళు ఎక్కువ. ఆమె పా ఇట్లా నా స్టైల్ మారింది అని ఒక పాట పాడుతుంటది. సో ఆ పాట ద్వారా విన్న వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే, ఆ, ఈమె ఏంటి దేవునికి ఆ, అనుగుణంగా ఆమె వస్త్రధారణ కానీ, ఆమె పాట తీరు కానీ, లేకపోతే అలా లేదు కదా అని చాలామంది, ఎందుకంటే ఈ లోకంలో మంచి చేసే వాళ్ళకి తక్కువ కానీ విమర్శించే వాళ్ళకి తక్కువేమీ కాదు. విమర్శకులు చాలా మంది ఉన్నారు. అయితే ఆమెను కూడా విమర్శించారు. ఆమె సాక్ష్యము రెండే రెండు నిమిషాలు వింటే నా కంట్లో నీళ్ళు వచ్చాయి. అంటే ఆమె జీవితం ఏమైనదో తెలియదు కానీ ఆమె అంట ఒక రోడ్డు వెంట పోతా ఉంటే ఒక పిల్ల, అనాథ పాప, ఆ పాప బెగ్ చేసుకుంటూ ఉందంట, అడుక్కుంటూ ఉంది. ఈమె జాలిపడి ఆ పాపని తీసుకొని ఇంటికి వెళ్ళిందంట. ఇంటికి వెళ్తే ఆ పాప స్నానం చేయక తలలో కురుపులు, ఆ, ఆ దేహమంతా వాసన వస్తా, ఆ మాసిపోయిన బట్టలు వేసుకొని అట్లా ఉన్నప్పుడు ఆ ప్రసన్న బోల్డ్ గారు ఏం చేశారంటే చెలించిపోయి ఆ బిడ్డకు ఆమె తలస్నానం చేసి ఈ బిడ్డ నాది అనుకొని ఆ బిడ్డని పెంచిందంట. పెంచితే ఈ ఒక రోజు ఎక్కడికో వెళ్ళాలంట వెళ్ళాలంట వెళ్ళాల్సి ఉంటే ఆమె పర్సులో చూసుకుంటే ఒక్క రూపాయి కూడా లేదంట. ఇప్పుడు ఏం చేయాలంటే ఎవరు లేరు ఆమె దగ్గర, ఈమెకేమన్నా కావాలంటే పోయి ఆ అడుక్కునే అమ్మాయి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఒక వంద రూపాయలు ఇస్తావా మళ్ళీ ఇస్తాను అనిందంట. ఆమె చెప్తున్నప్పుడు ఆ కంట్లో నీళ్ళు. అంటే మనము ఎవరైతే తక్కువ అనుకుంటామో, ఎవరైతే చార తీసుంటామో మనము వాళ్ళ దగ్గరే మనం చెయ్యి చాచవలసి వచ్చినప్పుడు ఆ హృదయము పడే వేదన, ఆ హృదయములో కలిగే ఆ బాధ ఎలా ఉంటుందంటే అస్సలు సైకలాజికల్గా దాన్ని వర్ణించలేమండి. ఇది కేవలం ఒక మనిషికి కలిగిన బాధ, ఒక మనిషికి కలిగింది ఈ బాధ. అయ్యో నేను పెంచి పోషించిన వారే దూరం అయిపోయారే, అయ్యో నా సంఘంలో ఉన్నవారు దూరం అయిపోయారే, ఈ వేదన అనేది కలుగుతుంది, మనుషులకు కలుగుతుంది. మనము కేవలం దేవుని చేత సృష్టించబడి కేవలం ఆయన ఆ మాట చొప్పున మనము ఈ భూమి మీద పని చేస్తూ ఉన్నప్పుడు మరి మన పట్ల ఒక మనిషి, ఆ ఒక మనిషి దగ్గర మనం తగ్గవలసి వచ్చినప్పుడు మన హృదయం ఎంత బాధపడుతుందండి. అయ్యో ప్రభువా, నేను ఎంత గొప్పగా జీవించానయ్యా, ఈరోజు ఏమి లేని దాని వలె, ఎవ్వరు లేని దాని వలె నేను ఇదిగో వీరి ఎదుట చాలా కృంగిపోయి తగ్గిపోయిన స్థితిలో ఉన్నాను కదా ప్రభువా అని నీ హృదయం ఎంత వేదన పడుతుంది. అది మనుషులమైన మనకు ఆ వేదన బాధ తెలుస్తుంది. అయితే దేవాది దేవుడు ఈ లోకాన్నంతటిని సృష్టించిన రాజు, సర్వాధికారి, సర్వలోకములో స్తుతింపదగిన వాడు, సర్వయుగముల్లో స్తుతింపదగిన వాడు, సముద్రములను ఆకాశములను భూమిని సృజించిన దేవుడు దాహం అని ఆ శిలువ మీద అడిగినప్పుడు ఈ ప్రజలను సృజించిన దేవుడు, ఈ సముద్రాన్ని సృజించిన దేవుడు, నీళ్లను దాహము అన్న వారికి దయచేసిన దేవుడు, ఆ సమరయ స్త్రీకి దాహం తీర్చిన దేవుడు, ఆయన దాహం అన్నప్పుడు ఆయన హృదయంలో ఎంత వేదన కలిగి ఉంటుందో ఆ వేదనను మనం గమనించాలి. ఆ వేదనను మనం ఆయన లోకపరంగా ఆలోచిస్తే ఒకవేళ ఏమని అనుకుంటారు, అదే మనమైతే ఆ స్థితిలో ఉంటే, అయ్యో దేవా, నేను ఇక్కడ ఒక గుంటను తవ్వించినాను, ఈ బావిని తవ్వించాను, దీనిలో నీటికి వేయడానికి ఒక బోరుని వేయించాను, నేనే వీళ్ళని నీళ్ళు అడుక్కోవాల్సిన ఇబ్బంది కలిగింది దేవా, ఎంత దారుణం ఇది అని అనుకోకుండా యేసయ్య దాహం అని అడిగి ఆ దాహంలో పరమార్థం మనకేం చెప్తున్నాడంటే ఆత్మల పట్ల దాహం, భారమైన దాహము. ఎవరైతే ఆత్మల పట్ల భారమైన దాహం కలిగి ఉంటారో దేవుడు వారి ఆశను నెరవేరుస్తాడు. ఈ సంఘంలో మనకు కావాల్సింది ఆత్మల పట్ల భారం. మనము ఇలాగా కూర్చోవడం కాదు కానీ స్తుతించాలా, కన్నీటి ప్రార్థన చేయాలా, ఈ సంఘాన్ని నింపబడాలా. ఒకప్పుడు బాగా పరిచర్య చేసిన సంఘము, మరి అమ్మగారు అయ్యగారు మరి ఆ రీతిలో ఏ రీతిగా కష్టపడి సేవ చేశారో ఇప్పుడు వారి బాధ ఎలా ఉంటదంటే సంఘంలో సంఘస్థులు లేరు. మరి ఒకప్పుడు పెంచి పోషించిన తల్లిదండ్రులు వి- మనం విడిచిపెడితే వాళ్ళకి ఎలా బాధ కలుగుతుందో, సంఘంలోని పరిచర్య చేసే మరి పిలుచుకున్న దేవుడు వారిని పిలుచుకొని వారికి అప్పగించిన బాధ్యతను నెరవేరుస్తాడు. పిలిచిన దేవుడు ముగించడానికి సహాయం చేయడా? చేస్తారా? నమ్ముచున్నారా? పిలిచిన దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మరి ఆ దాహం ఏమై ఉన్నదో నేటి ప్రజల దాహము కూడా అదే అయి ఉండాలి. మనము రక్షించబడ్డాం, మన తోటి వారు రక్షించబడాలి. ఎవరు నరకానికి పోకూడదు. యేసయ్య ఆ టైంలో మరి సిలువలో బలియాగమయ్యి నా దగ్గరికి నడిపించి నా రక్తం ద్వారా పాప క్షమాపణ కలుగుచున్నది అని ఆయన చెప్పి ఉన్నాడు. ఆ మాటని తెలియని వారికి మనం తెలియపరచాలి. అది మన మీద ఉన్న భారం. ఈ భారముతో, ఈ భారాన్ని మనం దాహంగా కూడా చెప్పొచ్చు. ఈ దాహం ఎంతమందికి ఉందంటే కేవలం దేవుడు ఏర్పరచుకొనిన వాళ్ళకు మాత్రమే ఆ దాహం విలువ తెలుస్తుంది. దేవుడు పిలుచుకున్న వాళ్ళకు మాత్రమే ఆ దాహం విలువ తెలుస్తుంది. మిగతా వారికి తెలియదండి. ధనదాహం ఉంటది వారికి, ఇంకొక దాహము, లేకపోతే ఈ లోకంలో కావలసిన బంగారు దాహము, పదవీ దాహము, పదవి వ్యామోహము, ఉద్యోగ వ్యామోహము, చాలా రకాలైన దాహాలు ఉన్నాయి. కానీ ఈ దాహాలన్నీ కాదు, కానీ నువ్వు దేవుని కొరకు కావలసిన దాహం కలిగి ఉండు. ఆయన నీ దప్పిక తీర్చబోచున్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. పిలుచుకున్నాడు ఆయనే. మరి ఈ పరిచర్యను ముగించడానికి కూడా ఆయన సహాయం చేస్తాడని దేవుడు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ అట్టి దాహాన్ని మనమంతా కలిగి ఉండాలి. ఒకసారి సిలువ మరణాన్ని యోచన చేసుకొని ఆ ప్రభు యొక్క దాహము, ఆ దాహం అన్నప్పుడు ఆయన ఎంత వేదన కలిగి ఉన్నాడో దానిని మనం మనవి చేసుకుంటూ, దేవా ఈ దినము నేను ఏ దాహం కలిగి ఉన్నానయ్యా, మీకు ఏ దాహం కావాలి? ఇక్కడ కూర్చున్న మనము ఒకసారి యోచించండి, దేని మీద మీ దాహం ఉన్నది ఈ రోజు? దేని మీద? నీ ఉద్యోగం మీద, లేకపోతే మన యొక్క సంపాదన మీద, లేకపోతే మన యొక్క ఆ, చుట్టుపక్కల ఉన్న కొంతమందికి పదవి వ్యామోహము. అప్పుడు జరగబోతున్న ఎన్నికలు వాళ్ళకి ఏమి దాహం ఉందంటే ఓట్ల దాహం ఉంది. వారికి ఏ దాహం కావాలి? పదవి దాహం కావాలి వాళ్ళకి, అది తీర్చబడాలి, వాళ్ళు గద్దెనెక్కాలి, ఇది వాళ్ళ దాహము. మరి ఇక్కడ కూర్చున్న మనకు ఏ దాహం ఉండాలంటే సంఘము, యేసయ్యా నేను నీ కొరకు భారము కలిగి ఆత్మను సంపాదించాలా, ఇది నా దాహం అండి. నాకు తెలియని వయసు నుంచే దేవుని పట్ల అమితమైన బా భారము, ఆ బాధ నాకు చాలా ఇష్టము. దేవుని కొరకు పని చేయాలంటే లక్ష రూపాయల జీతం వస్తున్నా నేను వెళ్ళను ఒకప్పుడు. ఇప్పుడు కుటుంబ పరిస్థితుల వల్ల నాకు ఒకే ఒక జాబ్ అండి. మరి మా హస్బెండ్కి జాబ్ లేదు, పరిచర్య నిమిత్తమై తిరుగుతుంటారు. అలాగే నేను ఇక్కడ గురుకుల పాఠశాలలో గెస్ట్ టీచర్గా పనిచేస్తున్నాను. నా మనసంతా కూడా యేసు ప్రభు కొరకు పనిచేయాలి. నాకు ఒక రూపాయి దేవుడిస్తే దానిలో ముక్కాలు రూపాయి ఖచ్చితంగా దేవుని కొరకు ఖర్చు పెట్టే స్థితి నాదనమాట. అంతటి దాహము నాలో ఉన్నది. ఆత్మలను సంపాదించాలా దేవుని కొరకు. ఒక సంఘం అని కాదు, ఒక ప్రాంతం అని కాదు, దేవుడు ఎక్కడ పిలిచి ఇక్కడ నీకు పనుంది నువ్వు చేయంటే ఆయన సేవకునిగా, సేవకురాలుగా, ఆయన దాసురాలుగా పనిచేయుటకు మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. అలాంటి దాహాన్ని సంఘంలో కోరుకుంటున్నాడు. మనకు దేవుడు మంచి శక్తినిచ్చాడు, సమయాన్ని ఇచ్చాడు, మంచి స్వరాన్ని ఇచ్చాడు. ఆ, మనకు ఆరోగ్యము, చాలా మంది మంచాలు పడిపోయి ఉన్నారు, అలాంటి వారితో పోల్చుకుంటే మనకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అయినా సంఘంలో నోరు తెరవక ఆయనను ఆరాధించలేక మౌనముగా ఉన్న వారితో దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. మౌనముగా ఉండక స్తుతించు, స్తుతించు, దేవుని కొరకు ఒక్క మాట మాట్లాడు. నీ శరీరంలో ఖర్చు అయ్యేది ఒక్క శక్తి మాత్రమే. మనం ఎంతో ఆహారంలోనికి తీసుకుంటుంటాం, దాన్ని ఖర్చు పెట్టడానికి మూ మూవీలు చూడడం వల్ల, ఫోన్ చూడడం వల్ల ఖర్చు కాదు. కానీ దేవుని కొరకు ఒక పాట పాడు, దేవుని కొరకు ఒక ప్రార్థన చెయ్యి, ఒక ఐదు నిమిషాల ప్రార్థన చెయ్యి, నీ ఒంట్లో శక్తి కొద్దిగా కరుగుతుంది కదా. చాలా మంది ఈరోజు వ్యాయామాలు చేయడం కోసం జిమ్ముల కోసం జిమ్ములకు వెళ్తున్నారు. డబ్బులు ఇచ్చి జిమ్ము చేస్తారండి వాళ్ళు ఆరోగ్యం కోసము. డబ్బులు ఇచ్చి జిమ్ము చేయాల్సిన అవసరం లేదు. దాన్ని ఖర్చు పెట్టడానికి సో మెనీ వేస్ ఉన్నాయి మనకు, అంతే కదా. ఖర్చు పెట్టచ్చు మనం. ఈ శక్తిని ఎలా ఖర్చు పెట్టచ్చు అంటే వీధి సువార్త చేయండి, వాకింగ్ చేయండి. వాకింగ్ చేసి బైబిల్ పట్టుకోబోయి, అయ్యా దేవుడు నిన్ను పిలుస్తున్నాడయ్యా, దేవుడు నిన్ను రక్షిస్తాడంట, నిన్ను రక్షించడానికి ఆయన సిలువలో మరణించాడు, ఇదిగో నీ రోగ వ్యసనములు తీర్చడానికి ఆయన చాలా గొప్ప దేవుడు అని ఒక్క మాట. నీ బాధ్యత అది, దేవుడు పెట్టిన బాధ్యత అది. కాబట్టి నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించాలా. నీ ఒంట్లోని శక్తిని అలా కరిగించుకోవచ్చు. నీ ఒంట్లోని ఆ ఏదైతే వేస్ట్ కొలెస్ట్రాల్ పెరిగిపోతుందని అంటారు, ఆ కొలెస్ట్రాల్ పెరిగిపోవడానికి కూడా దేవుని సువార్త చేస్తే మరి ఫిజికల్గా కూడా మనము బాగుంటాం, ఆరోగ్యంగా సైకలాజికల్గా కూడా బాగుంటాం. మానసిక ఒత్తిడి, నేను పనిచేస్తున్న ఉద్యోగంలో అయితే మానసిక ఒత్తిడి అండి. ఏడు గంటలకి ఏడున్నర కల్లా స్కూల్కి వెళ్తే రాత్రి ఎనిమిది గంటలకి ఇంటికి పోవాలి. ఆ స్కూల్లో నేను చేస్తున్న ఉద్యోగంలో ఒక టీచింగే కాదు, సమస్త విషయంలో మళ్ళీ ఇన్వాల్వ్ అవ్వాలా. అంటే ఒక గవర్నమెంట్గా అయితే ఒక బాధ్యత అనేది ఉంటుంది. గెస్ట్గా పనిచేస్తున్న మాకు వారు ఏది చెప్తే అది చేయాల. మన అధికారికి మనం లోబడి పని చేయాలన్నప్పుడు వారు ఏది చెప్తే అది చేయాలి. నాది పని కాదని నేను వెళ్ళడానికి లేదు, ఎందుకంటే నా అధికారికి లోబడితేనే నేను మంచిదాన్ని, లేకపోతే మంచిదాన్ని కాదు. అలాంటి పరిస్థితుల్లో నాకు ధైర్యాన్ని ఇచ్చి నా ఒత్తిడిని తగ్గించేది నా యేసు ప్రభు మాత్రమే. నాకు నాలో ఆ దాహమే నన్ను పరిపూర్ణంగా ఆ ఒత్తిడిని తగ్గిస్తూ సంతోషంగా ఉండేలాగా తయారు చేస్తుంది. దాహంగా ఉంటే నువ్వు చచ్చిపోతావని లోకం చెప్తాది. అయితే దేవుని విషయంలో దాహం కలిగిన వాడు ఎన్నటికీ చనిపోడని ఆ బ్రదర్ గారు ముందు చెప్పిన వాక్యములో విశ్వసించి బ్రతికిన వాడు ఎన్నటికీ చనిపోడు అని వాక్యం చెప్తుంది. కాబట్టి విశ్వాసములో దాహం కలిగి మనము ఈ దినము ఒక్కసారి ఆలోచన చేసుకొని ప్రార్థన చేసుకొని మీ తీర్మానం తీసుకొని మరి దేవునిలో మనం ఏ దాహం కలిగి ఉండాలి? నువ్వు పాటలు పాడడానికి దాహం కలిగి ఉన్నావా? వాక్యం చెప్పడానికి దాహం కలిగి ఉన్నావా? వీధి సువార్త చేయడానికి దాహం కలిగి ఉన్నావా? లేవా ఈ సన్నిధిలో నువ్వు వాయిద్యాలు వాయించడానికి దాహం కలిగి ఉన్నావా? లేవా ఈ సంఘంలో ఇంకా మరి ఇతర పరిచారకురాలుగా పరిచారకులుగా ఉండాలనుకుంటున్నారు?
ఏ దాహం కలిగి ఉన్నదో ఆ దాహాన్ని మనము తీర్చుకోవడానికి ప్రభు దగ్గర మరి ప్రార్థన చేసి మ- దాన్ని పొందుకుందామని ఈ యొక్క సమయం ఇచ్చిన మరి సిస్టర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానమ్మా. నా మాటల్లో ఏదైనా తప్పులుంటే క్షమించండి. దేవుని పరిచర్యలో ముందుకు సాగడానికి మా కొరకు, మా కుటుంబం కొరకు మీరు కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. Praise the Lord.